సంజన గారు మంచో చెడో బిగ్ బాస్ హౌస్ని ఫస్ట్ టూ వీక్స్ ఒక రేంజ్కి తనని నెగిటివ్గా అనుకున్నా ఏమనుకున్నా కానీ బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ టూ వీక్స్ తను ఒక క్రేజ్ని సంపాదించింది. ప్లస్ తను పాసిబుల్ అయినంత వరకు అండి హండ్రెడ్ పర్సెంట్ తన స్టామినాకు తగ్గట్టు, తన వీక్గా ఉన్న స్టామినాకు తగ్గట్టు హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒకటి ఏదో ఒకటి చేసి జనంలో ఉండటానికో, ఏదో ఒక ఫోల్ గేమో, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటము, ఏదో ఒకటి తను ఒకరు ఉన్నారు అని సంజన గారు ప్రతిరోజు ప్రూవ్ చేసుకుంటూ ఉంటుంది. దానికి తోడు భరణి గారితో పోలిస్తే భరణి గారు బయటికి వెళ్ళొచ్చారు, అదంతా తను చిన్న చిన్న పిల్లల్ని ఇంట్లో వదిలి ఎలా ఉంటారు మనకు తెలియకుండా కూడా స్ట్రెస్ ఉంటుంది. కానీ ఎన్ అంత స్ట్రెస్ని కూడా గేమ్లో చూపించకుండా తన హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఆడి బిగ్ బాస్ టాప్ ఫైవ్ దాకా తను ఉండటానికి అర్హతరాలు. కాకపోతే బిగ్ బాస్ హౌస్లో అందరూ దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, కానీ తనకు బయట మంచి ఫస్ట్ నుంచి ఓటింగ్ ఫాలోయింగ్ ఉంది. బిగ్ బాస్ టాప్ ఫైవ్లో సంజనా గారు ఉన్న ఆశ్చర్యం లేదు. కానీ సుమన్ శెట్టి గారు ఉండటమే అందరికీ షాక్ అండి. ఇన్ని వారాలు మంచి మంచి వాళ్ళు, ఆట బీభత్సంగా ఆడేవాళ్ళు, అన్నిట్లో యాక్టివ్గా ఉండేవాళ్ళు అందరూ బయటికి వెళ్ళిపోయారు. సుమన్ శెట్టి గారికి ఇంతలా ఉన్న ఓటింగు, ఇప్పుడు టాప్ ఫైవ్కి వచ్చిన అర్హత లేదు. కానీ ఆయన బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడని కూడా అందరూ ఉన్నావా ఉన్నావా అని ఆయన గుర్తు చేసుకొని మాట్లాడు. ఆయన అంతా ఆయన ఇనిషియేట్ తీసుకొని ఏమీ చేయరు, ఏమీ మాట్లాడు. భరణి గారు ఒక్కరు బయటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి సుమన్ శెట్టి గారిని పక్కన పెట్టుకొని అన్నీ జాగ్రత్తగా గేము ఆడిపిస్తున్నట్టు ఉంది. కానీ సుమన్ శెట్టి గారు ఈ ఇప్పుడు దాకా బిగ్ బాస్ హౌస్లో ఉండటమే చాలా గ్రేటు. ఆయన కప్పు గెలిచినట్టే ఇప్పటిదాకా ఎంతమంది పోటీ అంటే గేముల్లో కానీ మాటల్లో కానీ అసలు అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి త ఓ ఒళ్ళు ఇరక్కొట్టేసుకొని గేమ్లాడి అందరూ బయటికి వెళ్ళిపోయారు. సుమన్ శెట్టి గారు ఉండటం ఇప్పటిదాకా గ్రేట్ కదండి. కానీ సంజన గారికి అందరూ కలిసి అన్యాయం జరుగుతుందని ఎంతమందికి అనిపిస్తున్నారు. ఇప్పుడు డబ్బులు టాస్క్లో కూడా ఆమెకి జీరో ఇవ్వటం అన్ఫేర్ అనిపించిందండి. ఎందుకంటారా, కనీసం తన సరే వన్ ల్యాక్ అర్హత, భరణి గారితో పోలిస్తే ఈమె వన్ ల్యాక్ అర్హత లేదనుకున్నా అందరు కలిసి ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వాల్సిందేమో అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.